దేవుడు నీ పట్ల ఒక కార్యం చేయబోతున్నాడు. Praise Lord. విశ్వాసంతో ఆ అద్భుతాన్ని క్రీస్తు నామంలో క్లెయిమ్ చేయి. ఒక స్వస్థత కోసం, ఒక విడుదల కోసం, ఆధ్యాత్మికమైన పునరుజ్జీవం కోసం, విశ్వాసంలో బలంగా నిలబడడం కోసం, భక్తి జీవితంలో దేవునికి మహిమకరంగా బ్రతకడం కోసం. చాలాసార్లు భక్తి గలవారు అని చెప్పుకుంటున్నాం, కానీ ఆ భక్తిలో ఉన్న శక్తిని మనం ఆశ్రయించట్లేదేమో. నామకార్థపు జీవితంలో మనం జీవిస్తున్నాము. అయితే దేవుడు నిన్ను ఉజ్జీవపరిచి, స్వస్థపరిచి, విడుదల చేసి, లేవనెత్తి ఆయన నీ చుట్టూ ఉన్న వారికి ఒక సందేశం పంపాలనుకుంటున్నాడు. అదేంటంటే, నేను మాత్రమే ఈ పని వీరి జీవితంలో జరిగించాను, నా ప్రమేయం ద్వారానే వీరి జీవితంలో అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు. క్రైస్తవ విశ్వాసం అదే. ఏది జరిగినా దేవుని యొక్క కృపా సంకల్పం ద్వారా మన జీవితంలో జరుగుతుంది. శ్రేష్టమైన ప్రతి ఈవియు పరసంబంధమైనదై జ్యోతిర్మయుడు తండ్రి యొద్ద నుండి వస్తుందని యాకోబు భక్తుడు తన పత్రికలో రాసినట్టుగా, శ్రేష్టమైన ప్రతి ఈవి, సంపూర్ణమైన ప్రతి వరము దేవుడు నీకు ఉచితంగా ఇవ్వాలని ఆశపడుతున్నాడు ఆయన. నువ్వు ఆయన వైపు చూస్తే చాలు.